బ్యాంకులకు ఆరు వేల కోట్లకు పంగనామం పెట్టిన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి అదే తరహాలో పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు కుచ్చుటోపీ పెట్టేందుకు చూస్తున్నారంటూ జైభీమరావు పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పరస సురేష్ కుమార్ పేర్కొన్నారు. పశ్చిమాన డబ్బులను ఏరులుగా పారిస్తూ నియోజకవర్గ ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారంటూ మండిపడ్డారు. నియోజకవర్గ సమస్యలు తెలియనటువంటి సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ తరహాగా మారుస్తాననటం విడ్డూరంగా ఉందన్నారు.
ఆంజనేయ సమీపంలోని జై భీమరావు పార్టీ కార్యాలయంలో జరిగిన పాత్రికేయుల సమీపంలో ఆ పార్టీ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ అభ్యర్థి పరసా సురేష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కేంద్ర మంత్రి హోదాలో why Satyanarayana Chowdary alias Sujana Chowdary నూట ఇరవై ఆరు డొల్ల కంపెనీలు స్థాపించి ఆరు వేల కోట్ల రూపాయలు వివిధ బ్యాంకుల నుంచి రుణాలుగా పొంది వాటిని తిరిగి చెల్లించకుండా ఎగనామం పెట్టిన సంగతి దేశ ప్రజలందరికీ తెలిసిందేనన్నారు. అటువంటి వ్యక్తి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి ఎన్డీఏ కూటమి బలపరిచిన వ్యక్తిగా పోటీలోకి దిగడం సిగ్గుచేటు అన్నారు. దేశ సంపదను ప్రజలను మోసం చేసిన వ్యక్తి పశ్చిమ నియోజకవర్గ ప్రజల బాగోగులు చూస్తాం అనడం హాస్యాస్పదమన్నారు. పశ్చిమ నియోజకవర్గ సరిహద్దులు సమస్యలు తెలియనటువంటి వ్యక్తి నామినేషన్ దాఖలు చేసినాక ఒక్కరోజు కూడా పశ్చిమ నియోజకవర్గంలో నిద్ర చేయనటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలోని సమస్యలను నిర్మూలించి సింగపూర్లా చేస్తానడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ నియోజకవర్గ ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూ ఎన్నికలను అపహాస్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సుజనా చౌదరి లాంటి వ్యక్తులకు తగిన గుణపాఠం నేర్పాల్సిన బాధ్యత పశ్చిమ నియోజకవర్గ ప్రజలపై ఉందన్నారు. కోర్టు గుర్తుపై ఓటు వేసి స్థానికుడిగా తనను గెలిపించి నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి దోహదపడాలని పశ్చిమ నియోజకవర్గ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
పశ్చిమ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న ఈ సుజనా చౌదరి ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒక గ్రహణం పట్టినట్టు గత కొన్ని రోజుల నుంచి సుజనా చౌదరి గ్రహణం పట్టింది. ఈ సుజనా చౌదరి అనే గ్రహణం, ఈ గ్రహణం ఎలాంటిదంటే సూర్యచంద్రులను మింగేసే గ్రహణం. ఈ పేద ప్రజలను మింగేస్తున్న ఈ చ ఈ సుజనా చౌదరి ఇక్కడ ధన డబ్బు అహంకారంతో, పదవి అధికారం అహంకా అధికార గర్వంతో ఈ రోజున ప్రజల్ని, ఇక్కడ పేద ప్రజల్ని మోసం చేస్తూ అనేక కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఇక్కడ డబ్బులు వెదజల్లుతున్నాడు. అలాగే ఎన్నో గారడీలు చేస్తున్నాడు. చిన్నప్పుడు మనం చూసాము, ఈ రోడ్డు మీద పామును ఆడిస్తూ ఒక గారడి గారడి వ్యక్తిని మనం చూసుంటాము. ఆ గారడి వ్యక్తి పామును ఆడిస్తూ ఒక పిల్ల ఒక చిన్న పిల్లవాడికి కనిపిస్తూ ఆ ఆ పిల్లవాడు నోటులో నొరగొచ్చి పడిపోతాడు. నోటులో నొరగొచ్చి పడిపోయినప్పుడు ఎంబటనే ఆ గారడి వాడు ఎంబటనే డే ప్రతి ఒక్కరిని డబ్బులను ఆశిస్తూ ఎంబటనే ప్రతి ఒక్క చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ఆ గారడి వాడిని తిడుతూ, నువ్వు ఆ పిల్లని చంపేస్తావా, ఇటువంటిది తప్పు అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు డబ్బులు వేసేపాటికి అది ఆ గారడి వాడు ఎమ్మటనే ఆ పిల్లని ఏదో మందిచ్చి అది ఏదో ఇచ్చేసినట్టు చేస్తాడు. ఇటువంటి గారడి వేషాలు ఈ పశ్చిమ నియోజకవర్గం చేయొద్దు సుజనా చౌదరి. నీ డబ్బు మదంతోనూ నీ కులాహంకారంతోనూ చేస్తున్న ఈ ప్రజలను మోసం చేస్తున్న పశ్చిమ నియోజకవర్గంలో.